News eighty వన్కు స్వాగతం. అష్టలక్ష్మి దేవాలయంలో ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు సమీపంలో గల శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు జరిగాయి. వేకువజామున ఐదు గంటల నుండి ఆలయానికి భక్తులు తండోపతండాలుగా తరలి రావడం జరిగింది. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివార్లను దర్శించుకున్నారు. ఎంతో ఓపిక క్యూ లైన్లో నిలబడి స్వాములను దర్శించుకున్నారు. సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము, సామూహిక కుంకుమ పూజలు జరిగాయి. ఆలయానికి వచ్చిన భక్తులందరికీ ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాదాలు అందించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేసినట్లు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రన్ తెలియజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు గరిపెల్లి శమంత, డాక్టర్ శేష్ కుమార్, డాక్టర్ వందన, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యారు చెప్పిండు ఇప్పుడు దర్శనం చేసుకుని పోవడానికి రామచంద్రన్ సార్ జర భంగా వస్తు భంగా వస్తాం. అరే గక్కడ అర్చన పెట్టడం అనేది.
एक दीपम बना लो ना उधर, ये दीपम एक रख लो, जाओ प्लेट उधर। तीर्थम सठारी आशीर्वचनम, दीपम रखना है एक प्लेट।
धैर्य वीर्य विजय अभय आयु आरोग्य प्राप्त्यर्थं विशेषेण मम शरीरे समस्त पीड़ा परिहारार्थं देह आरोग्य सिद्ध्यर्थं सर्व संपदा सिद्ध्यर्थं आधिदैविक आधिभौतिक आध्यात्मिक त्रिविध नारायण चरणारविंदयोः अविचल भक्ति श्रीगंधचंदनं दिव्यं गंधाढ्यं च मनोहरं वीरोपः। ओम क्षीरोद संभवायै नमः। ओम अनुग्रह परायै नमः। ओम रुद्धे नमः। ओम अनगायै नमः। ओम हरिवल्लभायै नमः। ओम अशोकायै नमः। ओम अमृतायै नमः। ओम दीप्तायै नमः। ओम लोक शोक विनाशिन्यै नमः। ओम धर्म निलयायै नमः। ओम करुणायै नमः। ओम लोकमात्रे नमः। ओम पद्मप्रियायै नमः।
ఓం
ओम पद्महस्तायै नमः। ओम पद्माक्षै नमः। ओम पद्मसुंदर्यै नमः। ओम पद्मोद्भवायै नमः। ओम पद्ममुख्यै नमः। ओम पद्मनाभप्रियायै नमः। ओम रमायै सहोदर्यै नमः। ओम चतुर्भुजायै नमः। ओम चंद्ररूपायै नमः। ओम इंदिरायै नमः।
ఓం ఇందుశీతలాయై నమః.
ओम अल्लादजनन्यै नमः। ओम पुष्टै नमः। ओम शिवायै नमः। ओम शिवकर्यै नमः। ओम सत्यै नमः। ओम विमलायै नमः। ओम
పాయ నమః. ఓం యతిరాజ సహోదర్యై నమః. ఓం కృష్ణానురక్తాయ నమః. ఓం సుభగాయ నమః. ఓం సులభశ్రియై నమః. ఓం సలక్షణాయ నమః. ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః. ఓం శ్యామాయ నమః. ఓం దయాంచ దృగంచలాయ నమః. ఓం ఫల్గుణ్యావిభవాయ నమః. ఓం శ్రీరంగనిలయాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం
జ్యోతిర్మోసితే శుభాగ్రాభ్యామి.
సత్కృత గుణ విదిత వేద భావరహిత సత్య రుక్మిణి సేవిత సత్య రుక్మిణి సేవిత సకలాదిత్యమదా జయ జయ విదిత శ్రీయుత శ్రీకృష్ణ.
వైభవ శ్రీకృష్ణ భజ.
అంటే సమస్త ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఉభయ దేవేంద్రతో విరాజిల్లుతున్నటువంటి స్వామి వారికి కుంభహారతి కార్యక్రమాన్ని అర్చక స్వాములు చేస్తూ ఉన్నారు. తదేకమైనటువంటి దృష్టితో మీరు చక్కగా కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మనందరికీ కూడా ఒక్కొక్క నక్షత్రహారతి శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
அன்னதான கோவிந்தா எத்தைக்கும் ஏழ பிறவிக்கும் உந்தன்னோடு சோமியாவோ உனக்கே நாம் ஆட்செய்வோம். மத்தை நங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
மல்லாண்டவெங்கால் மறுவண்ணா உன் சேவடி செரு காப்பு ஆயிரமோடும் நின்றோடும் ஆயிரம் பல்லாண்டு வருவாண்டு வருமாறு மழையோடும் பல்லாண்டு மழை போர் முக்குவரும்.
పరమాత్మ వైభవంగా ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. ఉభయ దేవేరులతో స్వామివారు విరాజిల్లుతూ ఉన్నాడు. యాదేవి సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ప్రకృతి మాత ఒడిలో పూసినటువంటి పుష్పాలను ఫలాలను అన్నింటినీ తీసుకుని వచ్చి మనం ఇక్కడ స్వామి వారికి కైంకర్యం చేశాం. మరి ఆ స్వామి ద్వారం ద్వారా ముక్కోటి దేవతలను వాళ్ళంతా కలిసి దర్శనం చేసుకుంటారు. ఉత్తర ద్వారం ఎక్కడ ఉంటూ ఉంటుంది? ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర దిశ అనేది కుబేర స్థానం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా. మరి ఆ కుబేర స్థానం ద్వారా చూస్తున్నప్పుడు మన వ్యాపారాలు కానివ్వండి, మన ఉద్యోగాలు కానివ్వండి, మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపజేస్తాడు పరమాత్మ. తర్వాత ఇంకొకటి, ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశిని, వైకుంఠ ఏకాదశిని, ఇట్లా రకరకాల పేర్లున్నాయి. ఎవరికైతే సంతానం లేదో దానికి కూడా ఒక కథ చెప్పారు. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఈ రోజు ఉపవాస దీక్షను పట్టి వాళ్ళల్లో ఎక్కడ చూసినా కూడా ఈ రోజు.
వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఒకటి ఉత్తర ద్వార దర్శనం, రెండు ఉపవాస దీక్ష, తర్వాత మూడవది ఈ రోజున వీలైనంత వరకు విష్ణు సహస్రనామ పారాయణం, భజన కార్యక్రమం అనేది చాలా శ్రేష్టము. ఈ మూడు కార్యక్రమాలు ఈ రోజు చేస్తే మనందరికి కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే
సముద్రతనయాం జయాం
మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం
విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం
దారిద్ర్యధ్వంసిని దేవీం సర్వోపద్రవవారిణీం తాం లోకైకదీపాంకురాం
నవదుర్గాం మహాకాళ శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం
కుటుంబినీం సర్జాం వందే ముకుంద ప్రియాం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి
శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః
క్షీరోదజే కమల కోమల గర్భ గౌరీ
లక్ష్మీ ప్రసిద్ధ సత్తం నమతాం శరణ్యే.
త్రికాలం యోజతే విద్వాన్
వాప్నోతి కుబేరైవ భూతలే.
దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబా పరం శతం.
కోటి జన్మ దరిద్రతః
భుక్తాదుఃఖాన్ భోగానాం తే సాయుధ్యమాప్నుయాత్.
ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
యస్య పారిషద్యా పరశతం
విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే.
వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం
పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే
నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః.
విష్ణు వృషపర్వా వృషోదరః
వర్తనో వర్తమాన చ వివిక్తస్థితి సాగరః.
దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః
స్పష్టాక్షరో మంత్ర చంద్రాం సూర్భాస్కరద్యుతిః. ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమః.
సుందర సుందరో రత్ననాభ సులోచనః
ఆర్కో వాజసన శృంగి జయంత సర్వ విజయీ.
సువర్ణబిందురక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వరః
మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిః.
కుందర కుంద పర్జన్య పావనో నిలః
సర్వజ్ఞ సర్వతోముఖః.
సులభ సుహృత సిద్ధ చతుర్విద్యకృతాపనః
నగ్రదోదూకర శాతువ్రాత నిశోదనః.
సప్తాక్షి సప్తజిహ్వా సప్తైకా సప్తవాహనః
ప్రమూర్తిరణగోచింతో భయకుద్భయనాశనః.
అనుగ్రహకృశస్థూలో గురుర్నిర్గుణో
జ్ఞాతకృత్యగుహ్యం అన్నమన్నాద ఏవ చ.
ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః
సాక్షితీశ పాపనాశనః.
శంఖభృన్నందకీ చక్రీ శార్గధన్వా గదాధరః
రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధః.
శంఖభృన్నందకీ చక్రీ శార్గధన్వా గదాధరః.
రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధ.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గోవింద.
నిత్యాయ పరమాత్మనే భద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోచిత్తమాలికా మందగంధమం గౌరీ విష్ణవే విష్ణుచిత్తనుజాయ గోదాయ తులామూలాయ తీర్ణాయ తోషితాఖిలసూరే సౌమ్యజామాగ్నిమునయే శ్రీనాథాయాస్తు మంగళం. మంగళాశాసన పరం శ్రీమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. జలేన ప్రదక్షిణా నమస్కార. నారాయణ భగవాన్ ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం తస్మిన్ కాలే మన్వంతరే
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా దేవా.
दयावंत चार माया जय गणेश जय गणेश। कांचन मन का भोग लागे संत करे सेवा। जय गणेश जय गणेश।
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా మాతా జాకి పార్వతి జయ గణేశ దేవా మాతా జాకి పార్వతి పితా మహాదేవా.
माता की पार्वती।
ఒక్క పువ్వు అక్షంతలు పెట్టేసినా నడుస్తుందమ్మా.
यहाँ उठा के रख लो नारायण।
ఉండు నేను పట్టుకున్నా కదా, ఇలా హాయ్ చెప్పాలి.
అయిపోయిందండి. ట్రైన్లో ట్రైన్లో అంటే బాగానే ఉన్నారు షిరిడి.
నన్ను బాగది.
జై శ్రీమన్నారాయణ.
ఇవాళ కాను రేపు కూడా చేసుకోవచ్చు అని చెప్పింది.
సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణకు ప్రవేశించే ముందు వచ్చే మొదటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. విష్ణుమూర్తి ఈరోజు ఉత్తర ద్వార దర్శనం గుండా దేవతలందరికీ, ముక్కోటి దేవతలకు దర్శనమిచ్చే రోజు ఈ ఏకాదశి. అలాగే ముక్కోటి దేవతలందరినీ తీసుకొని గరుడ వాహనంపై విష్ణుమూర్తి భూలోకానికి చేరుకున్న రోజు వైకుంఠ ఏకాదశిగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఎంతో పవిత్రమైనది, ఎంతో పుణ్యకాలం వచ్చిన రోజు కాబట్టి భక్తులందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా విష్ణుమూర్తిని వైష్ణవ సంప్రదాయంలో ఉత్తర ద్వార దర్శనం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఉత్తర ద్వార దర్శనం ద్వారా దేవుని దర్శించుకోవడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని, అనుకున్న పనులు నెరవేరుతాయని ప్రతీతి. ఇట్టి ఆలయ ఆలయ నిర్వాహకులు శ్రీ అష్టలక్ష్మి సహిత నారాయణ స్వామి ఆలయ నిర్వాహకులు మనకు చక్కని అవకాశాన్ని కల్పించడం జరిగింది. వైష్ణవ సాంప్రదాయంలో ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది ఏనాటి నుంచో ఉంది. అట్టి ఉత్తర ద్వార దర్శనాన్ని ఈరోజు మనకు ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా దర్శించుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈనాటి కార్యక్రమానికి ఇంతమంది ప్రజలు వచ్చి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తరించడం జరిగింది. ఇట్టి సదవకాశాన్ని మాకు కూడా కలిగజేసినందుకు ఆలయ నిర్వాహకులకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.